Kondapalli ఈ పేరు చెప్పగానే అందరికీ కొలువుదీరిన బొమ్మలే గుర్తుకు వస్తాయి. కానీ చారిత్రాత్మక కొండపల్లి ప్రాంతం అనేక వింతలు విశేషాలకు నిలయమని మీకు తెలుసా? కొండపల్లిలో శిథిలావస్థకు చేరిన కోట గోడలతో పాటు అక్కడి కొండలు, గుట్టలు, గుహలు వేటిని కదిపినా ఓ కథ చెబుతాయి. చందమామ, బాలమిత్ర కథల్ని తలపించే సస్పెన్స్ థ్రిల్లర్లను వినిపిస్తాయి. ఇంతకీ కొండపల్లి కథ ఏంటి? ఇక్కడి కోటకు ఉన్న ప్రత్యేకత ఏమిటి? కొండపల్లి గుహల గురించి స్థానికులు చెప్పే రకరకాల మిస్టరీల్లో నిజాలేమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ క్రొత్త రాజధాని amaravathi కి అత్యంత సమీపంలో కళల కాణాచి విజయవాడ నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపల్లికి గతమెంతో ఘనమైన చరిత్ర ఉంది. క్రీస్తు శకం 1360వ సంవత్సరంలో రెడ్డి రాజైన అనవేమారెడ్డి కొండపల్లిలో కోట నిర్మించారు. ఒరిస్సా రాజులైన గణపతి కపిలేంద్ర దేవ రెడ్డి రాజులపై యుద్ధం చేసి ఈ కోటను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఈ కోట విషయంలో కపిలేంద్ర దేవకుమారులైన హంవీర, పురుషోత్తముల మధ్య యుద్ధం జరిగింది. అన్నదమ్ముల మధ్య జరిగిన ఈ యుద్ధంలో పురుషోత్తమ గణపతి బ్రాహ్మణి సుల్తానుల సాయం తీసుకున్నాడు. ఆ తరువాత మహమ్మదీయ రాజైన నిజాం ఉల్ ముల్క్ పాలనలో మంత్రి గవాన్ ఆధ్వర్యంలో క్రీస్తు శకం 1471లో ఈ కోటకు మరమ్మతులు జరిగాయి. ఆ తరువాత క్రీస్తు శకం 1516వ సంవత్సరంలో మహమ్మద్ షా కాలంలో విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయలు ఈ కోటను ముట్టడించి తిరిగి పురుషోత్తమ గజపతి రాజుకు ఈ కోటకు అధిపతిని చేసినట్లు చరిత్ర చెబుతోంది. అనంతరం గోల్కొండ ప్రభు అయిన కులీ కుతుబ్ షా ఈ కోటను ఆక్రమించారు. ఆ తర్వాత ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో ఈ కోటకు మెరుగులు దిద్ది ఇతర సౌధాలు నిర్మించారు. అందుకే కొండ కింద భాగంలో అతని పేరు మీద ఇబ్రహీంపట్నం గ్రామం నిర్మించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో కోటకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి చెరువులు, బావులు తవ్వించి నీటి సదుపాయం కల్పించారు.
క్రీస్తు శకం 1687వ కాలంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్, తర్వాత గోల్కొండ నవాబులు, అనంతరం నాజర్ జంగ్ పరిపాలించారు. ఇలా రెడ్డి రాజుల నుంచి కోటను స్వాధీనం చేసుకున్న ఒరిస్సా రాజులకు ఆ రాజుల అన్నదమ్ముల తగాదాలు, ఓ వర్గానికి సాయం చేసిన సుల్తానులకు మధ్య, విజయనగరం ఒరిస్సా రాజుల మధ్య ఈ కోట కోసం అనేక పర్యాయాలు యుద్ధాలు జరిగాయి. రాజులు, రాజ్యాలు అంతమై చివరికి ఈ చారిత్రాత్మక కట్టడం తెల్లదొరల చేతికి చిక్కింది. క్రీస్తు శకం 1766లో జనరల్ కాలియేడ్ కోటను ఆక్రమించి కెప్టెన్ మాడ్గే ఆధ్వర్యంలో ఈ కోటకు కొన్ని మరమ్మతులు చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. చివరగా 1767లో బ్రిటిష్ వారు కొండపల్లి కోటను తమ ఆధీనంలోకి తీసుకుని సిపాయిల శిక్షణ పాఠశాల ఏర్పాటు చేశారు. అయితే ఆర్థిక సమస్యలతో 1859లో ఈ శిక్షణ పాఠశాలను మూసివేశారు. ఆ తర్వాత దీనిని పట్టించుకున్న వాళ్ళు లేరు. 1962 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురావస్తు శాఖ ఆధీనంలోకి వచ్చాక దీనిని రక్షిత కట్టడంగా ప్రకటించారు. రాచరికపు ఆధిపత్య పోరులో పలు యుద్ధాలకు సాక్ష్యంగా ఎంతోమంది రాజుల కుట్రలు కుతంత్రాలకు నీడగా నిలిచిన కొండపల్లి కోట దానికి సమీపంలోని గుహల వెనుక మిస్టరీ దాగి ఉందని స్థానికులు చెబుతారు. కొండపల్లి కోటకు వెనుక వైపున ఉన్న గుహల్లో అనేక రహస్యాలు దాగి ఉన్నాయన్న ప్రచారం ఎంతో కాలంగా ఉంది. రాజుల మధ్య యుద్ధాలు జరిగినప్పుడు రాణివాసంలోని మహిళలు ఇక్కడి నుంచి తప్పించుకునేందుకు కొండపల్లి కోట నుంచి దాదాపు 50 కిలోమీటర్ల దూరంలోని ఆగిరిపల్లికి, సుమారు 30 కిలోమీటర్ల దూరంలోని మంగళగిరికి సొరంగ మార్గాలు ఏర్పాటు చేశారని చరిత్రకారులు చెబుతున్నారు. కోట పక్కన ఉన్న నీటి మడుగు లోపల నుంచి ఉన్న ఓ సొరంగం ద్వారా ప్రయాణించేందుకు కొందరు యువకులు విఫలయత్నం చేస్తారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారు ఊపిరాడక తిరిగి వచ్చేసినట్లు అక్కడి వారు చెబుతారు. కొండల మధ్య ఉన్న ఈ కోటకు సమీపంలో ఉన్న గుహల్లో దాగి ఉన్న గుట్టును తెలుసుకునేందుకు ప్రయత్నించిన యువకులు ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ గుహల్లో నిధి నిక్షేపాలు దాగి ఉన్నట్లు ఎంతో కాలంగా ప్రచారంలో ఉంది. శత్రురాజుల నుంచి తమ ఆస్తుల్ని రక్షించుకునేందుకు నిజాం సుల్తానులు టన్నుల కొద్దీ బంగారాన్ని ఇక్కడి గుహల్లో నేల మాడిగలు తవ్వి దాచారని స్థానికులు నమ్ముతారు. ఈ నమ్మకంతో చాలామంది యువకులు కొన్ని ముఠాలు ఈ గుహల్లో నిధి నిక్షేపాల కోసం వేట సాగించారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కొన్ని ముఠాలు ఇక్కడ ప్రత్యేక పూజలు చేసి తవ్వకాలు కూడా జరిపారు. అలా తవ్వకాలు జరిపిన వారిలో కొందరు గుహల్లో ఊపిరాడక మరణించారని స్థానికులు చెబుతున్నారు.
అయినప్పటికీ కొన్ని ముఠాలు ఇప్పటికీ కొండపల్లి కోట ప్రాంతంలో నిధుల వేట సాగిస్తూనే ఉన్నాయి. అయితే స్థానికుల నుంచి మరో కథనం కూడా వినిపిస్తోంది. ఈ కోటను పాలించిన రాజులు నిధులు దాచిన సమయంలో వాటికి రక్షణగా కొన్ని శక్తుల్ని ఆవహింప చేశారని, వాటి ప్రభావం వల్ల నిధుల కోసం వేట సాగించిన వారు గుహల్లోకి వెళ్ళగానే రక్తం కక్కుకుని చనిపోయారని, ఈ విధంగా మరణించిన వారి సంఖ్య పదుల్లోనే ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. కొండపల్లి కోట గుహల చుట్టూ అనేక కథలు వినిపిస్తున్నా ఈ కోటను స్వాధీనం చేసుకున్న పురావస్తు శాఖ మాత్రం ఈ రహస్యాలను ఛేదించే ప్రయత్నం చేయడం లేదు. ఈ కోట చుట్టూ ఉన్న కందకాలు, గుహల్లో తవ్వకాలు సాగిస్తే కొండపల్లి కోట రహస్యం బయటపడుతుందనడంలో సందేహం లేదు. అయితే పురావస్తు శాఖ ఇంతవరకు అలాంటి ప్రయత్నం చేసిన దాఖలాలు లేవు. రాజుల వైభోగానికి, పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలిచిన కొండపల్లి కోటను తెలంగాణలోని గోల్కొండ కోటకు ధీటుగా అభివృద్ధి చేస్తామని విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేనైనా కొండపల్లి కోటకు పూర్వ వైభవం వస్తుందేమో చూడాలి. అదే సమయంలో కొండపల్లి గుహల మిస్టరీని కూడా ఛేదించాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది.